ఒకసారి ఒక గురువు గారి దగ్గరికి పూర్వకాలంలో ఆశ్రమాల్లో కదండి విద్యలు, అక్కడికి తల్లిదండ్రులు ఒక పిల్లవాడిని తీసుకెళ్తున్నారట. తీసుకెళ్ళినాడు, వాళ్ళ నాన్నగారు చెప్పారట, ఒరే నువ్వు చాలా సంయమనం పాటించాలి గురువు గారి దగ్గర, నీకు రకరకాల పరీక్షలు ఉంటాయి, ఆ పరీక్షలు ఎలా ఉంటాయో తెలియదు, కానీ నువ్వు ఆ పరీక్షలను తట్టుకోగలగాలి. ఏది వచ్చినా సరే విసుక్కోకూడదు, నేను ఉండను అనకూడదు. నువ్వు తిరిగి వచ్చేసావా నేను నిన్ను చాలా చులకనగా చూస్తాను. అందుకని ఈ పిల్లవాడిని ఆశ్రమానికి తీసుకెళ్ళేటప్పుడు తల్లిదండ్రులు ఒక మాట చెప్పారు, గురువుగారు నీకెన్నో పరీక్షలు పెడతారు, నువ్వు పారిపోయి వచ్చావంటే నేను నిన్ను ఎదవలా చూస్తాను అన్నాడు అలా అన్న. ఎదవలా చూడడం ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి? చూపించుకోవడం ఎవరికైనా ఇష్టం ఉంటుందా? తండ్రి దృష్టిలో కానీ లోకల్ దృష్టిలో కానీ గ్రేట్ అనిపించుకోవాలని ఉంటుంది కదా. అందుకని ఏమైనా సరే అనిపించుకోకూడదు. అప్పుడు తల్లిదండ్రులు పంపుతున్నప్పుడు ఒక మాట చెప్పారు, నిన్ను గురుకులానికి మన గుమాస్తా తీసుకెళ్తున్నాడు గుర్రం మీద ఎక్కించుకుని, మేము గుమ్మం వరకు వచ్చామా నీ కూడా నడుస్తున్నామా అని నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా ఉంటే నువ్వు చాలా గొప్పవాడివే. చూడండి, ఎక్కడి నుంచి తండ్రి నేర్పుతున్నాడో, ఎక్కడి నుంచి గురువు నేర్పాడో. ఎందుకు ఇది చెప్తున్నానంటే మనం ఇలా ఉన్నామా లేదా అనేది నేర్చుకోవాలి ప్రతి నిమిషం. పెన్నో పుస్తకం పట్టుకోవడం కాదు, కొంచెం బుర్రకు కూడా బదురెట్టండి. ఆ అబ్బాయి అస్సలు వెనక్కి తిరిగి చూడలేదట వాళ్ళ నాన్నగారు అన్నాక. అంటే ఫస్ట్ అక్కడే సంయమనం పాటించాడు కదా. చూడాలని అనిపిస్తుంది ఏ బిడ్డకైనా తల్లిదండ్రుల వదిలి ఆశ్రమానికి వెళ్తున్నప్పుడు అనిపించదా? కానీ నాన్నగారు చెప్పారు వెనక్కి తిరిగి చూస్తే నేను ఓడిపోయినట్టే, అందుకని నేను వెనక్కి తిరిగి చూడను. అది నాన్నగారు పెట్టిన పరీక్ష, వెనక్కి తిరిగి చూస్తే నువ్వు పనికిరావు విద్యకి. అంటే ఈ ఆత్మవిద్య బ్రహ్మ విద్య నేర్చుకోవడానికి ఎన్ని కఠినమైన పరీక్షలు పడేవారో చూడండి వాళ్ళు. వెనక్కి తిరిగి చూడలేదట. తల్లిదండ్రులు చూస్తున్నారట, బిడ్డ ఏమైనా వెనక్కి తిరిగి చూస్తాడా, వెనక్కి తిరిగి చూస్తాడంటే ఆ పిల్లోడు చూడలేదట. ఆశ్రమానికి తీసుకెళ్ళారట. గురువుగారు బయట కూర్చో అన్నారట. కూర్చున్నాడు. కాసేపు ఉన్నాక గురువుగారు కళ్ళు మూసుకో అన్నారట. మూసుకున్నాడు. మూసుకుంటే మరి గురువుల పరీక్షలు ఎలా ఉంటాయి? పక్కనే పిల్లలు అల్లరి చేసి ఆడేసుకుంటున్నారట. మనమైతే ఏమంటాం, బాబాయ్ అదో డిస్టర్బెన్స్, ఓ ధ్యానం చేద్దామంటే కుదిరి చావట్లేదు.
అంటాం. కానీ ఆ పిల్లోడు అలా అనలేదట. నేను ఎలాంటి పరిస్థితుల్లో అయినా గురువు మాట నేను జవదాటకుండా ఉంటానా లేదా అని గురువు నన్ను పరీక్షిస్తున్నాడు అని కళ్ళు మూసుకున్నాడు. ఎంత గొడవ పక్కన అనుకోండి. అంటే అక్కడ ఏమైంది? శ్రవణానికి సంయమనం పాటించాడు. వినబడుతున్నాయి, టక్కుమని కళ్ళిప్పలేదు, చక్కగా కూర్చున్నాడు. అలాగే ఎంత అరుపులు కేకలు, పిల్లల ఆటలు పాటలు అన్నీ వినబడుతున్నాయి, అయినా కళ్ళెప్పలేదు. చెవికి సంయమనం పాటించాడు. కాసేపు ఉన్న గురువు గారు ఏం చేశారు? మంచి మంచి తినుబండారం పక్కనెట్టాడు. ఇప్పుడేమైంది? వాసనలు వస్తున్నాయి, కమ్మని వాసనలు. మనమైతే టక్మని కళ్ళిప్పి ఏం పెట్టారో ఎక్కడని చూద్దాం, ఏదో గొడవ. వాళ్ళ నాన్న చెప్పిన ఒకే ఒక్క మాట చూడండి ఎంత బుర్రలో పెట్టుకున్నాడు. నాయన సంయమనం పాటిస్తేనే ఎదగగలవని. ఇప్పుడు ఏమిటయింది? నాసికకి సంయమనం. ఏ మంచి వాసనలు వచ్చినా నేను కళ్ళు ఇప్పను అని అలాగే కూర్చున్నాడు. మంచి వాసనలు వస్తున్నాయంటే మంచి తిళ్ళు ఉంటాయి కదా అక్కడ. అంటే రెండు సంయమనాలు వచ్చాయి. వాసన వినబడుతుంది, నాలుక రుచులు ఉన్నాయి అక్కడ. రెండు సంయమనం చేసుకున్నాడు. వద్దు, నేను కళ్ళిప్పైనా ఓడిపోతాను, ఓడిపోతాను, ఓడిపోకూడదు నేను. నాన్నగారు చెప్పారు, ఓడిపోయావా నువ్వు దేనికి పనికిరావు. ముందు ఆత్మవిద్య బ్రహ్మ విద్య నేర్చుకున్నప్పుడు ఫస్ట్ నీ ఇంద్రియాలకు సంయమనం అంటే ఇంతే. వెనక్కి తిరిగి చూడకూడదు అంటే మనసుకు నిగ్రహ శక్తి రావాలి. గురువు కళ్ళు మూసుకోమన్నాడు అంటే మూసుకోవాలి. అంటే పెద్దల ఎడ గౌరవం. గురువుని గౌరవించలేనప్పుడు నీకు విద్య ఎట్లా వస్తుంది? గురువుని మెప్పిస్తే కదా నీకు ఏదైనా వస్తుంది. అక్కడ సంయమనం పాటించాడు. ఆ తర్వాత ఆటలు పాటలు శబ్దాలు వినిపిస్తున్నాయి, అప్పుడు కళ్ళిప్పలేదు, అలా ఓర్చుకున్నాడు. చెవికి సంయమనం. మంచి వాసనలు వస్తున్నాయి, అప్పుడు కళ్ళిప్పలేదు. ఆ వాసనలను బట్టి రుచులు అర్థమవుతాయి, అప్పుడు కళ్ళిప్పలేదు. అంటే ఏంటి? ఎన్ని పరీక్షలు పెట్టాడో చూడండి గురువు. వీడి ఇంద్రియాలు ఎలా పని చేస్తున్నాయా లేదా, ఇంద్రియాలకి వీడు బానిస అవుతున్నాడా లేదా, వీడికి ఇంద్రియ నిగ్రహం ఉందా లేదా, ఆత్మవిద్య బ్రహ్మ విద్య ఊరికే నేర్పేవారు కాదండి ఆ రోజుల్లో. మనలో ఎంత ఆ సంయమనం ఉండాలి, ఆ సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి. ఎన్నో ఎన్నో పట్టుకుని పరీక్షలు అంతా అయ్యాక అప్పుడు గురువులు వీడి ఉన్న సహనాన్నంతా పరీక్షించి పరీక్షించి మొత్తానికి సాయంత్రానికి గురువుగారు వచ్చారు. లేనాయనా నువ్వు పరీక్షలో నెగ్గావు అన్నాడట. అంటే ఫస్ట్ ఏం చెప్పాడు? తండ్రి చెప్పాడు, నాయనా నువ్వు గురుకులానికి వెళ్ళేస్తున్నావు, విద్య నేర్చుకున్నప్పుడు ఫస్ట్ నువ్వు సంయమనం పాటించాలి. నిన్ను గురువు ఎన్నో పరీక్షలు పెడతాడు, అన్నిటినీ ఓర్చుకోవాలి. నీకు ఇంద్రియ నిగ్రహం ఉందా లేదా అని చూస్తాడు. మరి ఉంది కదా. ఇవన్నీ ఉంటేనే మనకి ఆత్మవిద్య బ్రహ్మ విద్య నేర్చుకునే అర్హత వస్తుందండి. అర్హత దేని వెనకాతల దానికి పరిగెడితే మనకెలా అర్హత ఉంటుంది?